anganwadi టీచర్లు, హెల్పర్లకు తెలంగాణ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. ఇక పదవీ విరమణ పొందే anganwadi టీచర్కు 2 లక్షల, సహాయకులకు ఇక 1,00,000 రూపాయల చొప్పున రిటైర్మెంట్ బెనిఫిట్స్ ప్రకటించింది. ఇక రహమత్ నగర్లో జరిగిన అమ్మ మాట anganwadi బాట కార్యక్రమంలో ఈ మేరకు మంత్రి సీతక్క ప్రకటన చేశారు. 2-3 రోజుల్లో జీవో ఇస్తామని సీతక్క స్పష్టం చేశారు. ఇక anganwadi సిబ్బందికి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటామని వెల్లడించారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని updates Telangana bureau chief Mahender Reddy అందజేస్తారు. మహేందర్ రెడ్డి,
ఎస్ శిరీష, తెలంగాణ ప్రభుత్వం వరుసలుగా ప్రజలకు శుభవార్తలు అందిస్తుంది. ఇప్పటికే క్రమంలో రైతు రుణమాఫీతో పాటు సంబంధించిన మార్గదర్శకులు జారీ చేసింది. ఇప్పుడు anganwadi సెంటర్లో పనిచేస్తున్న ఉద్యోగులకు కూడా మరో శుభవార్త అందించింది. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఇప్పటికే రుణమాఫీ పథకానికి సంబంధించి కీలక మార్గదర్శకం చెప్పిన సర్కార్ తాజాగా anganwadi సంబంధించినటువంటి మరో శుభవార్త కూడా అందించింది. anganwadi టీచర్లకు తెలంగాణ ప్రభుత్వం వారి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఇదంతా కూడా ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్నటువంటి anganwadi వ్యవహారం అంతా కూడా ఇప్పటికే ఆ anganwadi పనిచేసే టీచర్లు ఆయాలకు మంత్రి సీతక్క గుడ్ న్యూస్ చెప్పినట్టుగా తెలుస్తుంది. ఇది anganwadi స్కూల్లో పనిచేసిన పదవి విరమణ పొందిన టీచర్లు కూడా 2 లక్షల రూపాయలు ఇస్తామని ప్రకటించారు సీతక్క. అంతేకాదు అంగన్వాడీలో పనిచేసే సహాయకులు కూడా 1,00,000 రూపాయలు అందిస్తామని చెప్పారు. ఇప్పుడు పదవి విరమణ చేసే సిబ్బందికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా అందిస్తామని తెలుపుతున్నారు. రానున్న 2-3 రోజుల్లో దీనికి సంబంధించి జీవో కూడా జారీ చేస్తామన్నట్టుగా ఇటు ప్రభుత్వం చెబుతుంది. అలాగే హైదరాబాద్ లోని రహమతాబాద్ జరిగిన ఈ అమ్మబాట anganwadi వారి కార్యక్రమంలో మంత్రి సీతక్క పాల్గొని ఈ ప్రకటన చేశారు. దీంతో ఇన్నాళ్ళుగా ఎదురు చూసినటువంటి గత దశాబ్ద కాలంగా బీఆర్ఎస్ హయాంలో కాలేని బెనిఫిట్స్ అన్ని కూడా మా కాంగ్రెస్ లో వచ్చాయని anganwadi teacher అంతా కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. రిటైర్మెంట్ బెనిఫిట్ కింద పదవి విరమణ పొందే టీచర్ ఆయాలకు చెప్పిన తెలంగాణ ప్రభుత్వం అందజేయడంలో అవి నామమాత్ర వేతనంతో సేవలు అందిస్తున్నట్టుగా కూడా చెప్పారు. దీంతో ఆ anganwadi సిబ్బంది కష్టాలు ప్రభుత్వానికి తెలుసునని కూడా సీతక్క తెలియజేశారు. anganwadi సిబ్బంది హామీ తాము నిలబెట్టుకున్నామని 2-3 రోజుల్లో ఈ మేరకు జీవో కూడా విడుదల చేస్తామని మంత్రి సీతక్క తెలిపారు. దీంతో ఇప్పుడు anganwadi సిబ్బంది అంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. త్వరలో దీనికి సంబంధించినటువంటి జీవో జారీ చేయాలని కూడా వారు కోరుతున్నారు. ఇన్నాళ్ళుగా రోడ్డు బాట బట్టి దాదాపు ఉద్యమాలు చేసి ప్రతి కలెక్టరేట్ చుట్టూ ప్రతిరోజు తమ డిమాండ్ల కోసం పరిష్కారం కోసం అనేక ఇబ్బంది పడ్డాం, అనేక ధర్నాలు చేసాం. కానీ గత ప్రభుత్వం వాళ్ళు పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వం మాకు సానుకూలంగా స్పందించింది. మేము కోరినటువంటి డిమాండ్లన్నీ కూడా ఒప్పుకుంది. అలాగే ప్రభుత్వమే ఎదురుగా ఏదైతే ఈ టీచర్లకు 2 లక్షల, హెల్పర్ కు లక్ష చొప్పున రిటైర్మెంట్ బెనిఫిట్ ఉందో ఇదంతా కూడా హర్షణీయం అన్నట్టుగా కూడా ఇటు అంగన్వాడీలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
Right, thank you Mahender.